నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil.
నేను నవ్య.
సో నిన్న మనం చూసినాం బీహార్లో ఎన్డీఏ జోరు కొనసాగిందని చెప్పుకోవాలి. నిన్న 243 అసెంబ్లీ స్థానాలకు గాను ఎన్డీఏ కూటమి 202 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకొని ఈరోజు తిరుగు లేకుండా, అంటే బీహార్లో తిరుగులేని పార్టీగా ఉందని చెప్పుకోవాలి. సో ఏదైతే ఇండియా కూటమి కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర పార్టీలు అన్నీ కూడా ఏ మాత్రం కూడా వీళ్ళ దగ్గరికి రాలేకపోయారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి కాంగ్రెస్ అయితే కేవలం 6 సీట్లకు మాత్రమే పరిమితమైంది. అయితే ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ తన భవిష్యత్ రాజకీయం ఎలా ఉండబోతుంది, తన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనే దానిపైన సర్వత్రా ఆసక్తి అయితే,
అంటే ముఖ్యంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, ఎంతో మంది కల అంటే రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలి అని.
ఎస్,
కానీ గత 3 పర్యాయాలుగా మోడీయే ప్రధానిగా చేసుకుంటూ వస్తున్నారు.
అవును,
మరి ఈసారైనా కానీ కాంగ్రెస్ కి అవకాశం దక్కే ఛాన్స్ ఉందా? మన భారతదేశంలో అవకాశాలు కనిపిస్తున్నాయా? ఏం చెప్తారు?
అంటే అవకాశం ఉందా లేదా అని మనం పక్కన పెడితే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు, రాజకీయ పరిణామాలు చూస్తే సోనియా గాంధీ కల నెరవేరేనా, రాహుల్ గాంధీ పిఎం అయ్యేనా అనే ఒక ప్రశ్నార్థకం అయితే కాంగ్రెస్ క్యాడర్లో అయితే కనిపిస్తా ఉంది నవ్య.
ఉంది.
అయితే 2004లో తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టిండు రాహుల్ గాంధీ. 2004 నుండి ఇప్పటికి 2024 వరకు, అంటే 20 సంవత్సరాల వరకు కూడా ఆయన లోక్సభ సభ్యునిగా పనిచేసినటువంటి అనుభవం కొనసాగుతున్నాడు.
కొనసాగుతున్నారు.
సో 20 సంవత్సరాలుగా ఉన్నాడు. సో సోనియా గాంధీకి ఏకైక కల తన కుమారుడు రాహుల్ గాంధీని ఎట్టి పరిస్థితుల్లో ప్రధానిగా చూడాలని చెప్పేసి ఆమె బలమైన కోరిక, ఆకాంక్ష కూడా. అది నెరవేరుతుందా లేదా అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే, ఏదైతే 2004లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ సమయంలో సోనియా గాంధీ పైన కొన్ని విమర్శలు వచ్చినాయి. ఇటలీ దేశం నుండి వచ్చినటువంటి ఒక మహిళకి ఏ విధంగా ప్రధానిగా ఆమెకు ఇస్తారని చెప్పి, అవకాశం ఎలా ఇస్తారని చెప్పేసి చెప్పగానే ఆమె మన్మోహన్ సింగ్ ని తమ ప్రధాన మంత్రి అభ్యర్థిగా ఇచ్చేసి ప్రధానిగా చేయడం జరిగింది.
అవకాశం కల్పిస్తారు.
అదే తరహాలో 2009లో మరొకసారి కేంద్రంలో వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో కూడా ప్రధానిగా మన్మోహన్ సింగ్ ని చేయడం జరిగింది. అయితే అప్పటికి రాహుల్ గాంధీ అనే వ్యక్తి తన కుమారుడు అయినప్పటికీ కూడా మొదటిసారిగా ఎంపీగా పోటీ చేసిన అనుభవం, అదేవిధంగా యువకుడు, సో రాజకీయాల్లో ఎక్కువ అనుభవం లేకపోవడం, ఇవన్నీ
అంటే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది, ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని కావాలన్నా, కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలన్నా గానీ ఏ ఏ రాష్ట్రాల సహకారం వాళ్ళకి ఎక్కువగా అవసరం?
అన్ని రాష్ట్రాల సహకారం కావాలి. ఏ రాష్ట్రంలోనూ కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిక్యత లేదు. ఒకట
అంటే తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ వస్తే సరిపోతుందా? అంటే
ఇలా తెలంగాణలో ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చిందో ఇదే తరహాలో అన్ని రాష్ట్రాల్లో కనుక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టయితే ఆ ఇంపాక్ట్ అంటే అసెంబ్లీ స్థానాలు వస్తే ఆటోమేటిక్గా ఎంపీ స్థానాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే ఎంపీ స్థానాలే కాబట్టి వాటిని డిసైడ్ చేసేది.
అవును, అయితే ఏదైతే దేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాలు ఉన్నాయో చాలా రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్లో కూడా.
ఓకే,
సో ఇండియా కూటమి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏ రాష్ట్రంలోనూ అంటే 2 డిజిట్స్ నెంబర్స్ కూడా లేవు వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టుగా.
అవును,
సో ఈ నేపథ్యంలో అన్ని రాష్ట్రాల సహకారం కావాలి, అన్ని రాష్ట్రాల యొక్క
ఎంపీలని కేంద్రానికి ఇవ్వగలిగితేనే రాహుల్ గాంధీ ప్రధానిగా అయ్యే అవకాశం ఉంటుంది.
ఎస్ ఎస్
ఒక తెలంగాణలో కాదు, ఒక కర్ణాటకలో కాంగ్రెస్ వస్తే సరిపోదు.
అవును. పాపం నిజానికి ఇందిరాగాంధీ కుటుంబం అంతా కూడా, వాళ్ళ కుటుంబ నేపథ్యం అంతా కూడా రాజీవ్ గాంధీ కానీ కాంగ్రెస్ పార్టీ అంటేనే వాళ్ళే అని చెప్పేసి చాలా నమ్మకం ఉంటది. ఇందిరమ్మ అంటే ఇంటింటికి కూడా అందరికి కూడా తెలుసు, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి చాలా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి సోనియా గాంధీ తను కూడా ప్రధానమంత్రిగా కాలేకపోయింది. సో ఆ కోరికను, ఆకాంక్షను తన కుమార్కి ఇద్దామనుకున్నటువంటి సందర్భం అయితే ఈ సిచ్యువేషన్ లో అయితే కనిపిస్తుంది. అయితే ఆ సమయంలో 2 సార్లు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా అప్పటికి రాహుల్ గాంధీకి రాజకీయ అనుభవం లేదు, అదేవిధంగా యువకుడు. సో ఇస్తే కూడా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఆరోపణలు చేస్తా అని చెప్పేసి అతనికి ఇవ్వలేదు. సో అతనికి రాహుల్ గాంధీకి రాజకీయ అనుభవం వచ్చిన తర్వాత, యువకుడి నుండి కాస్త పెద్దవాడు అయిన తర్వాత ఇద్దాం అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి కనీసం సీట్లు లేనటువంటి పరిస్థితి.
సీట్లు లేనటువంటి పరిస్థితి.
అయితే
అంటే కింది స్థాయి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా దేశవ్యాప్తంగా బలపడాల్సిన అవసరం ఉంది.
చాలా చాలా అంటే చాలా
రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేసినప్పుడు కొంచెం అది పుంజుకుందనే అనుకోవచ్చు.
అవును ఇంపాక్ట్ చూపించింది. సో కానీ ఓవరాల్ గా చూసుకుంటే ఆ ఇంపాక్ట్ అంతా కూడా మొన్న సార్వత్రిక ఎన్నికల్లో కనిపించింది, తెలంగాణలో కనిపించింది.
తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో కనిపించింది,
అదేవిధంగా ఓవరాల్ ఇండియా కూటమి కూడా ఓవరాల్ కనిపించింది.
కొంచెం కనిపించింది
అదంతా కూడా రాహుల్ గాంధీ యొక్క ఎఫెక్ట్ వల్లనే.
ఎఫెక్ట్.
సో కానీ ఇంపాక్ట్ చూపిస్తుంది, కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి సీట్లు ఎందుకు రాలేకపోతుంది? సో సోనియా గాంధీ కల నెరవేరుతుందా లేదా అన్నదే ఇప్పుడు ప్రతి ఒక్కరి యొక్క కాంగ్రెస్ క్యాడర్లు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆశ, ఆకాంక్ష, ఆశాభావం. సో అది నెరవేరుతుందా లేదా?
అంటే నెరవేరుతుందా లేదా అంటే నిన్న జరిగిన బీహార్ ఎలక్షన్ కౌంటింగ్ లో కూడా కనీసం 10 సీట్లు కూడా పట్టుమని 243 సీట్లలో 10 సీట్లు కూడా రానటువంటి
ఎస్, రాని పరిస్థితి, 6 సీట్లకే పరిమితమయ్యారు. అయితే ఈ నేపథ్యంలోనే భవిష్యత్తు ఎలా ఉండబోతుంది రాహుల్ గాంధీ
రాహుల్ గాంధీ భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండబోతుంది, నిజంగానే ఆయనకి దేశ ప్రధాని అయ్యే అవకాశం ఉందా, ఇస్తారా ఈ దేశ ప్రజలు అనేది మాత్రం చూడాలి.
అనేది అవును. అది మనం చూస్తున్నాము. సోనియా గాంధీ గారు ఎన్ని రోజులు రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొన్నారు. ఈ మధ్య మనం చూస్తున్నాం కాస్త ఆమెకు ఆరోగ్యం కూడా, వృద్ధాప్య సమస్యలు, ఆరోగ్యం కూడా సహకరించట్లేదు.
వృద్ధాప్య సమస్యలతో.
సో ఈ ఆమె చురుగ్గా ఉన్న సమయంలోనే, పార్టీలో అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న సమయంలోనే సో తన కొడుకుని, తన కుమారుణ్ణి ప్రధానిగా చూడలేకపోయింది, చేయలేకపోయింది. సో ఇప్పుడు ఇంకా వృద్ధాప్య సమస్యలు, కాస్త పెద్ద ఆవిడ అయిపోయింది. మరి ఈ నేపథ్యంలో ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్తుంది తన కుమారుణ్ణి? తన కుమారుణ్ణి ప్రధానిగా తను చూస్తుందా, చూడాలనేది ఆమె కోరిక. ఆమెతో పాటు చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తల, కాంగ్రెస్ నాయకుల కోరిక, ఆకాంక్ష కూడా. మరి అది నెరవేరుతుందా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది నిన్న బీహార్ ఎలక్షన్లలో.
అవును.